ఆపుకోవాలి. మూడు గంటల ధ్యానం అంటే ఎట్లా అంటే, ఆ? అందుకని మూడు వాళ్ళని కలవడానికి గ్రేట్ మాస్టర్స్ ఎప్పుడు ఇక్కడ ఉంటూనే ఉంటారు. ప్రతి అణువణువు, ప్రతి అ- అడుగడుగున ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు మనతోని ఈ భూలోకంలో పనులు చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ శరీరాలు లేవు కాబట్టి. ఇప్పుడు మన అందులో మన పత్రిజీ కూడా, బుద్ధుడు కూడా, మహావీరుడు, ఇలా ఎన్నో ఎందరో మంది ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. అంటే ఎందరో మహానుభావులు మన ద్వారా పని చేయించడానికి వాళ్ళు ప్రతి క్షణం ఎవరు ధ్యానం చేస్తే చాలు వాళ్ళ దగ్గరికి వాళ్ళు వస్తారు. నేను అందుకే శివరాత్రి రోజు ఇదే చెప్పిన, మనం భక్తి శ్రద్ధలతో ఇష్టపూర్వకంగా ఎంతైతే చేస్తామో వాళ్ళకి విజన్స్ వస్తాయి ధ్యానంలో. అంటే ఇప్పుడు మనము ఒక అద్భుతమైన పని కోసం, అంటే లోక కళ్యాణం కోసం, అందరి కోసం చేసేదాన్ని నిజమైన సేవ అంటారు. అంటే అది ప్రేమపూర్వకంగా చేసేది. ఇప్పుడు ప్రేమ మన మన మధ్యలో స్వార్థమైన ప్రేమ ఉందమ్మా. భార్యాభర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్యలో కొంచెం స్వార్థం ఉంటుందా ఉండదా ప్రేమలో? కానీ ఒక సూర్య భగవానుడు భూలోకానికి వెలుగునివ్వాలంటే అందులో స్వార్థం ఉండదు. ఒక ప్రకృతి మాత ఎండని వానని చలిని సరైన టైంలో ఇవ్వడం అంటే అందులో స్వార్థం ఉండదు. అది నిజమైన ప్రేమ. అంటే మనం కూడా ధ్యానం అనేది ఒక రోగం పోగొట్టుకోవడం కోసము, ఆ? అలాగే నా యొక్క ప్రాపంచిక పనులు, ఇల్లు కావాలి, పెళ్ళి కావాలి, ఇవి ఎప్పుడైతే మనం కోరుకుంటామో మీ దగ్గరికి మాస్టర్స్ రారు. మనం ఎప్పుడైతే మన మన గురించి మనం తెలుసుకోవడానికి మనం ధ్యానం చేస్తామో అప్పుడు మాస్టర్స్ వస్తారు. నీ గురించి నువ్వు తెలుసుకోవడం అంటే ఏంటిది అసలు? నువ్వు భగవంతుని గురించి తెలుసుకోవడం అన్నట్టు. ఎందుకంటే భగవద్గీత ఏం చెప్తుంది? జీవుడే దేవుడు, బయట ఉన్న బ్రహ్మాండమే నీ లోపల ఉందని చెప్తుంది. అంటే అనంత విశ్వంలో, ఇదంతా అనంత విశ్వమే కదా. ఈ విశ్వంలో నువ్వు ఉన్నావా లేదా? వింటున్నారా అందరూ అసలు ఇక్కడ? దిమాగ్ ఇక్కడ పెట్టండి. అంటే ఈ అంత విశ్వమే, అందులో మనం ఉన్నాము. ఎంతున్నాము అసలు? మన భూమి ఎంత ఈ విశ్వంలో? ఇంత. అందులో మన భారతదేశం ఎంత? అందులో మన మెట్పల్లి, అందులో నువ్వెంత? అణువు.
కనిపించవు. అలాంటి నువ్వు నేను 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 అహం అహం, ఆ అనంత విశ్వంలో నువ్వు ఉన్నావు. ఇంత పెద్ద అనంత విశ్వము నీ లోపల ఉంది అని చెప్తున్నాడు కృష్ణుడు. అదే కదా చూపించింది తల్లికి. అది నిజంగా ఎవరైతే వాస్తవంగా నమ్మి ధ్యానం చేస్తామో ప్రాపంచిక పనులు నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. మనం అడుక్కుంటున్నాం ధ్యానంలో కూర్చొని. గుడికి వెళ్ళి మనం దేవుని దగ్గర అడుక్కున్నట్టు గుడి బయట కొందరు అడుక్కుంటారు, గుడి లోపల గుడి లోపల అడుక్కునేది మనం, గుడి బయట అడుక్కునేది వాళ్ళు పొట్ట కోసం అడుక్కుంటున్నారు. మనము దేనికోసం అడుక్కుంటున్నాం? కోరికలు, తృప్తి లేదు, అసంతృప్తి. మన కోరిక కరెక్టా, వాళ్ళ కోరిక కరెక్టా? వాళ్ళు పొట్ట కోసం అడుక్కుంటున్నారు. అందుకని మనం అడుక్కునేటోళ్ళం కాదు అని చెప్పిండు కృష్ణుడు పత్రిజీ కూడా. మనం ఇచ్చేవాళ్ళం. ఎలా అంటే ధ్యానంలో కూర్చొని నీ సమస్యకి నువ్వే సాల్వ్ చేసుకునే గొప్ప మాస్టర్, గొప్ప దేవుడివి అని చెప్పిండు మన పత్రిజీ. అందుకని ధ్యానంలో ఎవరైతే అనుభవాలు చెప్పండి అంటే ఇక్కడికి రావడానికి ఇంకా మీకు భయం ఉన్నది. అంటే ఏమొచ్చిందో ఎట్లా చెప్పాలో అన్నది కొంచెం కొందరికి రాదు కదమ్మా. అది చెప్పడం కోసమే నేను ఒకరోజు ముందు వచ్చిన మీ దగ్గరికి. రేపంటే మేడం వస్తుంది, మనకు చెప్పడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే మన మెట్పల్లిలో మనం చేసిన ఒక మండల ధ్యానం అంటే మండల ధ్యానం అనేది నలభై రోజుల ధ్యానం అనేది ఒక పట్టుని, ఒక పనిని సక్సెస్ చేసేది, అంత గొప్ప దీక్ష అన్నట్టు ఇది. ఇది మనకి తులసీదాస్ ఇచ్చిండమ్మ. ఈ యొక్క హనుమాన్ చాలీస్ విన్నారా? హనుమాన్ చాలీస్ ఎవరు రాసిండ్రు? తులసీదాస్. అంటే ఆయన ఎట్లా రాసిండు అసలు? ఆయనకి ఎంతో జ్ఞాని, ఎంతో శక్తివంతుడు. అలాంటి మహానుభావుణ్ణి తుచ్చమైన వాడు అని నిరూపించడానికి, ఆయనని మట్టి కరిపించడానికి కొందరు మూర్ఖులు ముందుకొస్తే సాక్షాత్తు ఆంజనేయుల స్వామి రక్షించిండు. తులసీదాసుని తెలుసా? కోతి రూపంలో వచ్చి ఎన్నో కోతులు అసలు కనిపి ఒక్క క్షణంలో ఒక కోతి కనిపించని ప్రాంతంలో అంటే చూడండి ఆయన ఎంత మహానుభావుడు.
వార్తమ్మ.
సాక్షాత్తు అసలు అతను ఎవరు మరి?
చెవెట్టు ఒకసారి. ఇది చూడు ఒకసారి.
తులసీదాస్ ఎవరు అంటే అంతకుముందు జన్మలో రామాయణం ఎవరు రాసిండ్రు?
రమా మేడము కొంగు కొంచెం మంచిగా సెట్ చేసుకుని చెప్తున్నా వీడియో కదా. కొంచెం మంచిగా సెట్ చేసుకున్నా కొంగు ముంగట.
ఎవరైనా కానీ ఒక పని
ఎవరు?
రమా మేడం
మీదనే భూమి మీదకి వస్తారు.
అవునా?
చూడు,
బాగానే ఉంది కదా.
వాళ్ళే కాదు, మనం కూడా.
ఇటు సైడ్కు నాకు సైడ్కి కనిపిస్తుంది ఫోన్.
కాకపోతే వాళ్ళు చేసి తెలుసుకున్నారు, మనం చేసినట్టు నటిస్తూ తెలుసుకోలేకపోతున్నాం.
నేను చూస్తే
మనం కూడా అద్భుతమైన తులసీదాస్ లాంటి వాళ్ళమే, మనం కూడా రామదాస్ లాంటి వాళ్ళమే, మనం కూడా కృష్ణుని లాంటి వాళ్ళమే, మనం కూడా రాముడు లాంటి వాళ్ళమే, కానీ తెలుసుకోలేకపోతున్నాం. అందుకనే మన యొక్క ధ్యానం అనేది మనకు ఉపయోగపడడం కాదు, మనతో పాటు మన తోటి వారికి ఉపయోగపడాల చేసే ధ్యానమే నిజమైన ధ్యానము. ఎలా ఉపయోగపడుతుంది అంటే, నువ్వు ఏమీ ఆశించకుండా ఎప్పుడైతే ధ్యానం చేస్తావో, నాకు ఇల్లు కావాలా, నాకు పెళ్లి కావాలా, నాకు అది కావాలా, నాకు ఇది కావాలా, ఇది ఏమన్నా మార్కెటా? ఎప్పుడైతే అమ్మ మనకు ప్రాపంచిక పనులు ఉంటాయి చూడండి, కానీ ఎందుకు కావట్లేదంటే దానికి సరిపడ శక్తిని నువ్వు అందించట్లేదు.
సరే పడతామా సరే సరే చెప్పు మెల్ల చూసినప్పుడు.
ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేసి, ధ్యానం చేస్తే ఏమొస్తుంది మనకి?
నేను అందుకే దగ్గరికి వెళ్ళి చిన్నగా తీస్తే నాకు కనిపించద్దని ఫేస్.
చెప్తాను పోయినప్పుడు చెప్పనా?
ఏమొస్తుంది? ఆ, ధ్యానం చేస్తే ఏమొస్తుంది అంటే ప్రాణమయ
కానీ నువ్వు అంటున్నా కానీ ఆమె అర్థం చేసుకోకు.
చూపు చెప్పు చూసేటప్పుడు.
ప్రాణమయ శరీరంలోపలికి ప్రాణశక్తి వస్తుంది, అంటే విశ్వశక్తి, అంటే పరమాత్మ శక్తి వస్తుంది.
చూసినప్పుడు ఎప్పుడు గట్లనే చూస్తున్నా. గట్లనే చూడు, మంచిగా చూడు, నేను చెప్తా.
ఈ పరమాత్మ శక్తిని నువ్వు పెంచుకోవాలి.
చూసిన.
పెంచుకుంటే అక్కడ ఉన్న పని అవుతుందా కాదా? నువ్వు అడుక్కోవాల్సిన పని లేదు, నీకు నమ్మకం లేదు. నేను ఏడాది చేయబట్టి, నేను ఆరు నెలలు చేయబట్టి, నేను రెండేళ్ళు చేయబట్టి నా పని ఆన్నే ఉంది. మీరు ఒక్కసారి గింతనే ఆలోచించండి, మీరు చేసే ధ్యానం ఆవగించండి, అందులో ఎన్ని ఆలోచనలు, మరి మీకెంత శక్తి వచ్చింది, మరి మీరు ఎంత శక్తిని పోగొట్టుకుంటున్నారు? మళ్ళా ఇంటికి వెళ్ళి యారాల దగ్గర కొంచెం, ఆడబిడ్డల దగ్గర కొంచెం, పక్కింటి వాళ్ళ దగ్గర కొంచెం, ఎదిరింటి వాళ్ళ దగ్గర కొంచెం పోతుందా లేదా? ఈ ఒక్క మాట మీరు దిమాగ్లో పెట్టుకుంటే మీరు సంపాదించే శక్తి కొంచెమే, కానీ వేస్ట్ చేసుకునే శక్తి ఎక్కువ. మరి పని ఎట్లయితుంది? దీనికి తాళం ఎప్పుడైతే వేస్తావో, ధ్యానం చేశా అంటే ఎవరు మాట్లాడమన్నారు? ధ్యానం చేశా అంటే నీళ్లు మాత్రమే తాగాలి, లడ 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 ఒర్రద్దు, మీ ఎనర్జీ మళ్ళీ వెళ్ళిపోతుంది. దీనికి ఎప్పుడైతే ప్రతిరోజు మనం తాళం వేస్తామో, తక్కువ మాట్లాడితే నీ ఎనర్జీ వేస్ట్ కాదు.
నేను ఎందుకు చేస్తా మరి ఏకాదశి? నేను ఎంత బిజీ ఉన్నా కూడా పదిహేను రోజులకు ఒక్కసారి మౌనం. దీని గురించి చెప్పలేదు నేను మీకు. ఏకాదశి మౌనం ఎంత గొప్పది, ఎంత శక్తి ఇస్తుంది. మన శక్తిని మనం కాపాడుకోవాలి అంటే మన మీద మన ధ్యాస లేదు. ఎంతసేపు శ్వాస మీద ధ్యాస పెట్టినా నీ మీద నీకు ధ్యాస రావట్లేదు. నీ యొక్క మైండ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. నేను ధ్యానం చేస్తున్నాం కరెక్టే, పక్కోళ్ళు ధ్యానం చేయనంత మాత్రాన మనం వాళ్ళని విమర్శించద్దు. ఎప్పుడైతే నువ్వు విమర్శిస్తావో ఏమవుతుంది? ఏమవుతుంది
శక్తిని కోల్పోతావు.
మరి నీ ధ్యానం ఏమైంది? ఆ ఆ మేడం పోయింది, నీ ఎనర్జీ ఏమైంది? నువ్వు చేసినంత మాత్రాన గొప్పదానివి కాదు. నువ్వు ఎప్పుడు గొప్పదానివి అవుతావో తెలుసా? ధ్యానం చేస్తున్నానన్న ముసుగు తీసేసి మనిషి రాక్షస గుణాలతో ఉన్న మనము మనిషిగా మారినప్పుడు, మనిషి లక్షణాలతో మారి అందరినీ చెయ్యని వాళ్ళని, చేసిన వాళ్ళని, తిన్న వాళ్ళని, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళని కూడా ఒకేలాగా భావించి మనం చెప్పాలి. సార్ ఎవరిని కూడా అసహించుకోమని చెప్పలేదు. అంటే ఏమైందంటే నష్టం మనకే అమ్మా. అక్కడ ఏమైతుందంటే మన ఎనర్జీ పోతుంది. మనం ధ్యానం చేసినంత మాత్రాన గొప్పలం కాదు, వాళ్ళు చేయనంత మాత్రాన తక్కువ కాదు. అర్థం చేసుకోవాలి. అందుకని మనం చేస్తున్నామని నోరుకు అదుపు అద్దు లేకుండా మాట్లాడద్దు. మెసేజ్ ఒక వాట్సాప్లో మెసేజ్ చూసినామంటే ఫస్ట్ నువ్వు ఆచరిస్తున్నావా? పెట్టాలని ముందు అనిపిస్తుంది, కానీ ఆచరించాలని ఎందుకు అనిపించదు? ఒక మెసేజ్ చూసా అంటే, ఒక మెసేజ్ చూస్తున్నాం వాట్సాప్లో, ఆ మెసేజ్ నీకేం నేర్పింది, నువ్వు ఆచరిస్తున్నావా ఫస్ట్? ఇదంతా మనకు అసలు రాదు. కానీ వేరే వాళ్ళకి పెడితే మంచిగా ఉండు. ఫస్ట్ మనం మన ఎనర్జీని కాపాడుకోవాలి. మన ఎనర్జీ మనం కాపాడుకుంటాం కదా, మన ఇంట్లో పనులే కాదు, మన చుట్టూ మన వాడలో ఉన్న పనులు, మన ఊరిలో ఉన్న పనులు ఆటోమేటిక్గా ఇంతమంది ధ్యానం చేస్తే ఈజీగా అయిపోతాయి. మనం కోరింది ఏంది? చిన్నదే, పర్మనెంట్ సెంటర్. పర్మనెంట్కు సెంటర్లో ఒక పిరమిడ్ కావాలని కోరిండు. అంటే ఇది లోక కళ్యాణం కోసం. మరి లోక కళ్యాణం కోసం మనం చేసే పని చేసేటప్పుడు మరి మీకు యోగులను కలిసే అదృష్టం పోగొట్టుకుంటున్నారు. లోక కళ్యాణం చేసే ఏ పనిలోనైనా మిమ్మల్ని మునులు, యోగులు, హాస్టల్ మాస్టర్స్ కలుస్తారు. అందుకని మనం మూడు గంటలు ధ్యానం చేసేటప్పుడు ఎలా కూర్చున్నాం. కొంచెం కొత్త వాళ్ళకంటే ఓకే, పాత వాళ్ళకి తెలియాలి. ఇంకా కూర్చున్నామంటే అసలు మూడు గంటలు ఇంతే, ఇంత తొందరగా అయిపోయిందా అనేటట్టు మనం ఎప్పుడైతే కూర్చోగలుగుతామో అమ్మా, ఆ ధ్యానం మీకు అప్పుడు అబ్బినట్టు. ఇంకా మూడు గంటలు కాలేదా అని మీకు అనిపిస్తుంది చూడు. అంటే మీరు మూడు గంటలు కావడం కోసమే చూస్తున్నారు కానీ ధ్యానం జరగట్లేదు. అవునా కదా? మీరే ఆలోచించుకోండి. అంటే అది తీవ్ర సాధన అంటారు. ఆలోచనలు అక్కడ ఎక్కువ ఉంటాయమ్మా. ఇంత తొందరగా ధ్యానం అయిపోయిందా? అదే మనము ఒక ఎనర్జీ ప్లేస్కి వెళ్ళి చూడండి, ఒక నీళ్లు ప్రవహించే దగ్గర, ఎక్కువ చెట్లు దట్టంగా ఉన్న దగ్గర మీరు చేసి చూడండి, ఒక గంట ధ్యానం చేస్తే కొంచెం శక్తి తెచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అది మొత్తం శక్తితో కూడుకొని ఉంది. ఆ శక్తిలో మనం పోయి కూర్చున్నామంటే చాలా ఏమైపోయిందో తెలియదు, కానీ టైం అయిపోతే కానీ ధ్యానం చేసినట్టు అనిపించదు. అలా మనం అందరం సామూహికంగా ధ్యానం చేస్తే ఇప్పుడు నలభై ఒకటి రోజు అయిపోయింది, ఇక కథం చుట్టి కొట్టేయాలనిపిస్తుంది. దీన్నే మనం ఇట్లా సండే సండే లేకుంటే సండే సండే అయితే పెడుతున్నాం కానీ తక్కువనే వస్తున్నారు. మన ఇంట్లో పనులు కూడా అడుక్కోకుండా సక్సెస్ చేయాలంటే దేనితోని సాధ్యం కాదు, ధ్యానం అనే శక్తితో తప్ప. కానీ ధ్యానం అనే శక్తిని మీరు సంపాదించుకొని కాపాడుకోవడం అనేది అన్నిటికంటే ముఖ్యమైన పని. ఎప్పుడైతే నోరుకు తాళం వేసి అదుపులో ఉంచుకుంటామో, అందుకనే పత్రి సారు మన మాట మీద ధ్యాస లేకుంటే అది నీ నుదిటి మీద రాతగా మారి నీ జీవితంలోకి వచ్చేస్తుంది అని చెప్పింది. నిజంగా శ్వాస మీద ధ్యాస పెట్టి మారాలి అని అనుకున్న వాళ్ళకి మాట మీద ధ్యాస వస్తుంది అని చెప్పింది. మనకు కొంచెం చెప్పడం వస్తే చాలు, మనకు గురువు మనకు స్వేచ్ఛనిచ్చిండు. అంటే నీకు నచ్చినట్టుగా, నీకు నచ్చినట్టంటే ఎవరు నువ్వు, నువ్వెవరని చెప్పిండు అమ్మ చెప్పింది.